అత్తమ్మ రెడీ చేసుకొచ్చుకున్నా నేనైతే.
రెడీగా వేసుకొచ్చుకున్నావు. ఎత్త కూడా ఎత్తనియవా?
ఎత్తని నాకు ఎత్త వద్దుగా, నేను చల్లగా అయిపోతుంది మళ్ళీ అన్నం వేడి వేడిగా వేసేసుకుంటే ఇక.
కానీ ఇక మంచిగా తిను.
బా ఓ మా నోరు ఇంకొంచెం వేత్తమ్మా, రొచ్చుగా వేసుకుంటా నేను, రొచ్చు కలుపుకుంటా.
తిను ఇక తిను. కలుపుకో తిను.
రొచ్చు కలుపుకుంటా. ఒట్టి మిరపకాయ కూడా పెట్టుకుంటా ఇంట్లో, ఇంకా ఒట్టి మిరపకాయ కూడా పెట్టుకుంటున్నా. ఇంకా ఫస్ట్ టైం మామిడికాయలు వచ్చినాక ఇదే ఫస్ట్ తొక్కు.
తింటే మస్తు కమ్మగా, ఎంత కమ్మగా అంటే అంత కమ్మగా ఉంది.
రోట్లకెళ్ళి తీయలేదు అత్తమ్మ, రోట్లకెళ్ళి తీయకుండా వేసుకున్నాం. అసలు Hi, welcome back to our channel Hema cookings and family vlogs. ఈరోజు అయితే ఇంకా మామిడికాయల సీజన్ వచ్చిందిగా, మా మామనైతే మామిడికాయలు తీసుకొచ్చిండు. ఇంకా పచ్చడి చేసి మీకు కూడా చూపిద్దామని అయితే ఇంకా పచ్చడి రెడీ చేస్తుంది అత్తమ్మ. ఇంకా ఇట్లా కాయలు ఉంటాయి కదా, ఫస్ట్ ఈ కాయలను అయితే మంచిగా తొక్క తీసింది అనమాట. మంచిగా ఇంకో
కట్ చేసిందని చెప్పు.
అత్తమ్మ ఇట్లా చెక్కు తీసి కట్ చేసింది. ఎట్లా కట్ చేసిందో చూడండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేయండి వీడియో అయితే.
ఈరోజు అయితే ఇంకో 5 మామిడికాయలు తెచ్చుకున్నాము. 5 మామిడికాయలు తెచ్చుకున్నాము. సీజన్ వచ్చింది కాబట్టి రోట్లు వేసి తొక్కు నూరుదామని చేద్దామని చూస్తున్నా. ఇట్లా మంచిగా చెక్కు తీసుకొని మంచిగా ఈ 5 మామిడికాయలు చెక్కు తీసుకొని మంచిగా పచ్చలు కోసి రోట్లు వేసి దంచుకొని ఇంకా జీలకర్ర, ధనియాలు, మెంతులు, కొన్ని ఆవాలు అన్నీ వేయించుకొని తొక్కు నూరుతా ఈరోజు. మంచిగా ఇట్లా పుల్ల పుల్లగా పుల్లగా కారం కారంగా మంచిగా కమ్మగా అవుతుంది. రోట్లు వేసి నూరితే మంచిగా అవుతుంది. ఇంకా తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత మంచిగా అవుతుంది. రోట్లు వేసి నూరుకుంటే టేస్ట్ వస్తుంది. మంచిగా ఇట్లా పచ్చలు పచ్చలు కోసుకోవాలి. కోసుకొని ఇలా జీడి వెళ్తుంది. ఇంకా మంచిగా ఇంకా పీసు కాలే. ఇగో మంచిగా ఇగో ఇట్లా జీడి వెళ్తే ఈ జీడి అంతా తీసేసుకోవాలి. పిండి అయిన కాడి నుంచి పప్పులు వేసుకోవచ్చు, ఇంకా ఉల్లిగడ్డలు వేసుకోవచ్చు, ఇంకా మళ్ళా ఇంకోటి ఒట్టి చేపలలోనైనా వేసి వండుకోవచ్చు. ఇట్లా చిన్న చిన్నగా.
కొన్ని ధనియాలు వేసుకుంటున్నా, వేయించుకుందాం. మంచిగా పండు పండుగ వేయించుకొని పక్కకు తీసి పెట్టుకుందాం. తర్వాత కొన్ని మెంతులు వేసుకొని పండు పండుగ వేయించుకొని పక్కకు తీసుకుందాం. ఇగో కొంచెం జీలకర్ర, 4 ఎల్లిగడ్డలు ఈ పొట్టు తీసుకొని దంచుకుందాం. ఇగో ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు ఇంకా ఇవి దంచుకొని పక్కకు తీసుకొని ఇంకా మామిడికాయలు నూరుకుందాం. ఒకసారి వేసుకొని పొడి కొట్టి పక్కకు తీసుకుందాం. మంచిగా మెత్తగా దంచుకొని పక్కకు పెట్టుకొని, ఇవి దంచి పక్కకు పెట్టుకున్నాక తర్వాత ఎల్లిపాయలు దంచుకుందాము. ఎల్లిపాయలు దంచుకొని అది పక్కకు పెట్టుకుందాము. అది పక్కకు పెట్టుకొని మామిడికాయలు దంచుకుందాము. మంచిగా ఇట్లా దంచుకోవాలి. ఇంకా ఇక పొడి అయితే నూరుకున్నా, జీలకర్ర, ధనియాలు, మెంతులు ఇక పక్కకు తీసుకుంటున్నా. ఎల్లిపాయలు అవి దంచి పక్కకు పెట్టుకున్నా. ఇక ఎల్లిపాయలు దంచుకుందాం. ఇగో ఎల్లిపాయలు నూరుకుంటున్నా, పక్కకు పెట్టుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే రోట్లో అటు ఇటు జారిపోతుంటుంది కదా. ఎల్లిపాయలు దంచుకొని ఇగో ఎత్తి పెట్టుకుంటున్నా, పక్కకు పెట్టుకుంటా. దంచుకుందాం. మామిడికాయలు అయితే దంచుకుందాము. ఇట్లా మంచిగా దంచుకోవాలి. దంచుకొని కొంచెం కొంచెం దంచుకొని పక్కకు తీసి పెట్టుకొని తర్వాత మెత్తగా రుబ్బుకోవాలి.
ఇంకా అత్తమ్మనైతే చూసిర్రు కదా, మంచిగా పైన చెక్క అంతా తీసేసి కట్ చేసి పెట్టుకున్నది. ఇప్పుడు లాస్ట్కు నూరుతుంది అనమాట. ధనియాల పొడి అవన్నీ నూరు పెట్టుకుంది. ఇంక ఇప్పుడైతే మామిడికాయలు కూడా నూరుతుంది. మామిడికాయలు గీరుకుంటారు కూడా కదా అత్తమ్మ, ఇట్లా ఇట్లా గీకుతారు. మా అమ్మ అప్పుడు గీకి గీకి చేసేది.
గీకి అదేంది ధనియాల పొడి, జీలకర్ర పొడి అవన్నీ మంచిగా ఇట్లా పట్టించి ఇట్లా పోజు చేసి పెడితే ఒక నెల రోజుల దాకా వస్తుంది. నెల రోజుల దాకా తినొచ్చు దేంట్లో.
ఇంకా ఈ పచ్చడి మీరు అప్పట్లో మంచి టిఫిన్లలో వేసుకొని నాటేరిక పోయేది అత్తమ్మ.
నాట నీకైనా ఏ పని చేసినా
కలువపోతే ఇక కూలికి పోతుంది.
కలువ పోయినా, నాటే పోయినా, ముదురు తీయపోయినా ఇంకా ఏం చేసేదంటే టిఫిన్లలో ఇది కొంచెం వేసుకొని, వండిన కూర కొంచెం వేసుకొని పోతే ఇంకా నాది నువ్వు, నీది నేను అట్లా తినేది.
నువ్వు అట్లా వేసుకునేది. ఇంకా
మంచిగా ఎట్లా చేసినావు, కమ్మగా ఉంది, అది ఇది అని అడిగేది.
ఇంకా పొలాలలో ఇట్లాంటి పచ్చళ్ళే కమ్మ ఉంటాయి కదా అత్తమ్మ. ఫస్ట్ టైం కదా అత్తమ్మ మనం తినడం మామిడికాయలు.
ఇవాళనే ఫస్ట్.
ఇవాళనే ఫస్ట్. అది కూడా ఖచ్చితంగా మీకోసం మీతో షేర్ చేసుకుంటా చేపియాలని నాకైతే ఇంకా ఇప్పటిదాకా వేడి వేడిగా అన్నం వండేసిన, రెడీగా పెట్టుకున్నా, ఇంకా తినాలి. మస్తు పుల్ల ఉంది.
అంత వేసుకొని మళ్ళీ దంచుదాము.
మళ్ళీ దంచుకుంటాం అత్తమ్మ అది. మెత్తగా రుబ్బాలేమో.
ఏంది ఉప్పు కారము ఇంట్లోనే వేసేసుకొని దంచుకుందాం.
దంచి పక్కకు పెట్టుకుంది కదా కచ్చిపిచ్చ, అదంతా ఒక దగ్గర వేసి మళ్ళీ రుబ్బుకుంటాం.
ఎందుకంటే ఎగిరిపోతుంది కదా రోట్లకి వెళ్ళి.
పట్టదు. అత్తమ్మ. నువ్వే
ఇంకితే
ఉప్పు వేసుకో.
ఉప్పు వేసుకుంటున్నా. ఇంకా ఇంట్లోనే దీంట్లోనే వేద్దాం.
ఉప్పు కూడా దీంట్లోనే అత్తమ్మ? బాగున్నాయి.
పులుపు బాగున్నాయి కాబట్టి కారం అయితే కొంచెం ఎక్కువ వేయాలి,
కారం వేసుకుంటే పులుపు కొంచెం తగ్గుతుంది అత్తమ్మ.
తగ్గుతుంది. ఉప్పు కారము మంచిగా ఉంటే పులుపు కొంచెం తగ్గుతుంది.
మనకు మరీ అంత పుల్లకుండా ఉండకుండా తినడానికి మంచిగా ఉంటుంది కమ్మగా.
ఉండకు తినడానికైనా కమ్మ కమ్మగా మంచిగా నోటికి రుచి కొట్టేటట్టు
ఇంకా ఉడుకుడు కన్నంలో తినాలి ఇప్పుడు. బా సూపర్ ఉంటుంది ఇక.
మంచిగా ఉంటుంది.
ఎంత కలర్ఫుల్గా ఉంది అత్తమ్మ, ఊరిలో వస్తున్నాయి నాకు ఇప్పుడే ఇక. పచ్చి పచ్చిది అట్లనే వేసుకొని తినమన్నా తింటా నేను ఇప్పుడు.
మరి మరి ఏందనుకున్నావు ఇప్పుడు ఇది ఇంకా వేసి పోసు చేసినాక చూడు తినాలి కానీ బాగుంటుంది, ఇంకా చాలా బాగుంటుంది.
ఎట్లుంటుంది. బా రెడీ అయింది అత్తమ్మ?
ఇవైతే రెడీ అయిందిగా. ఇంకా ఇవి దంచి పెట్టుకున్నాం కదా, ఇంకా ఈ ఉప్పు కారము ఉప్పు మామిడికాయ దంచుకున్నాం కదా మనము ఫస్ట్, అంత పట్టింది.
పట్టిందా వీటికి కారం అంతా?
ఇంకా ఇవి కూడా వేసుకొని ఇంట్లోనే
ఏంటివేంటివి నూరినావు అత్తమ్మ అవి?
ఇవి జీలకర్ర, ధనియాలు, మెంతులు, అదేంటి ఎల్లిపాయ, ఎల్లిపాయ ఒకటి.
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎల్లిపాయ ఒకటేనా? ఇవన్నీ నూరకుండానే ఇంత కమ్మగా స్మెల్ వస్తుంది, ఊరిళ్ళు వస్తున్నాయి అత్తమ్మ. ఈ అసలైన వేస్తే ఎంత కమ్మగా ఉంటుందో ఇంకా.
కమ్మగా అవుతుంది. ఇంకా పోపు చేసినాక ఇంకెంత బాగుంటుందో చూడు.
బా ఈ ధనియాల పొడి, ఆ ఎల్లిపాయలు అవన్నీ వేస్తే ఇంకా ఫ్లేవర్ ఎక్కువ అవుతుంది. ఇంకా అప్పుడప్పుడే ఎల్లిపాయలు ఫ్రెష్గా నూరేస్తుంది అత్తమ్మ. నాకైతే ఇక ఆగుతలేదు, స్మెల్ అయితే గుమ్ముతుంది.
ఇంకా ఎల్లిపాయలు పొట్టు కూడా, ఎల్లిపాయలు దంచి పెట్టుకున్నా కదా, ధనియాలు జీలకర్ర మెంతులు దంచి పెట్టుకున్నా కదా, ఇగో ఇప్పుడు ఇందులో వేసుకున్నా.
అవునత్తమ్మ. ఎల్లిపాయ కూడా వేసేసింది.
ఎల్లిపాయ కూడా వేసేసిన, వేసి ఇగో దంచుకుంటున్నా. ఇంకా పోపు చేసుకున్నాం.
పోపు పెట్టు. మస్తు ఉంటుంది గుండు.
పావు కిలో మామిడికాయలు ఉన్నాయి కదా, పావు కిలో ఉన్నాయి. పావు కిలోకు 2 పావులు పోసుకుందాం.
తొందర పెట్టత్తమ్మ, ఇక ఊరిలో వస్తున్నాయి, పోసి పెట్టేసి అత్తమ్మ.
జర్ర నూనె కాగని అమ్మ తిందువు, ఏ పాటు తింటావు.
నాకు అసలు ఇప్పుడు వేడి వేడిగా అన్నం వండుకున్నా నేనైతే.
ఇంకా జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నా, ఒట్టిమిర్చి మాడిపోతుందని కింద దించుకొని అయితే ఇంకా కొంచెం పెట్టామా, మంట మీద పెట్టాలి.
కొంచెం దించుకోవచ్చు పక్కకి. మంట మీద పెట్టిన అత్తమ్మ. బా, ఆ ఒట్టి మిరపకాయలు ఎంత కమ్మగా వస్తున్నాయి అత్తమ్మ, వాసన సూపర్ వస్తుంది స్మెల్ అయితే. బా బా బా.
కమ్మగనా కమ్మగనా ఎంత మంచిగా అవుతుందో చూడు.
ఇంకా నాకు మామిడికాయలన్నా చింతకాయలు అంటే ఫుల్ ఇష్టం.
అన్నీ ఇప్పుడు మనము అన్నీ వేసి చేసుకుంటే ఇంకా అన్నిట్లలోనే ఉంటుంది టేస్టు
అవి ఒట్టి మిరపకాయలు అంచు పెట్టుకొని తింటే ఉంటుంది అబ్బా.
బాగుంటుంది. పుల్ల పుల్లగా మంచిగా కారం కారంగా.
కలమాకు వేసుకున్నావు అత్తమ్మ?
కలమాకు వేసుకున్నాం.
కలమాకు వేసేసింది. ఇంకా ఈ కలమాకు కూడా మంచిగా ఏగుతుంది అత్తమ్మ తొందరగా.
ఇంకా కొంచెం పసుపు వేసుకుందామా, కొంచెం పసుపు ఎక్కువ, ఎందుకంటే రెడ్గానే ఉండాలి.
పసుపు కూడా పసుపు కూడా వేసేసింది. ఇంకా
కాకపోతే ఏంటంటే జర మంచిగా కొంచెం వేసుకుంటే బాగుంటుంది.
మామిడికాయలు నూరు పెట్టుకున్నాం కదా అత్తమ్మ, దేనా ఈడికి
నువ్వు ఈడికొద్దు, ఆడికే రోట్లోనే పెట్టాలి పోసు.
రోట్ల గుమ్మరిచ్చేసావా? ఇక రోట్ల పోసేస్తుందంట అత్తమ్మ. ఇక చూసేద్దాం దాన్ని. పెట్టుకున్నాం పెద్దది పోస అయితే పెట్టుకున్నాం కదా, ఇక ఇప్పుడే అత్తమ్మ ఇక పోసుకుందామా?
పోసుకుందాం,
రోట్లో పోసనే పోసేస్తుంది అత్తమ్మ. అట్లా పోస్తారా అత్తమ్మ?
పోస్తారు.
అవునా, మంచిగా రోట్లోనే పోసేసింది.
నేను చేసే తీరు నేను చేస్తా అట్లా.
కొట్టు కొట్టు ఇప్పుడు, ఇప్పుడు కొట్టు, కొంచెం రెడ్ రెడ్గా. బా, పోస అయితే రెడీ అయిపోయింది అత్తమ్మ. అన్నం వేసుకొచ్చుకోలే, ఇంకా నేను అన్నం పెట్టుకొచ్చుకుంటా నేనైతే.
వేసుకొచ్చుకోవాలి ఇక. వేసుకొచ్చుకొని టేస్ట్ ఎట్లుందో సూపర్ ఉంటుంది చెప్పాలి నువ్వు ఇప్పుడు.
ఫోటో కొడతావా? బా, ఎంత కమ్మగా ఉందో
రోకలి బండతోటి దంచాలంటే ఇంకా ఒట్టి మిరపకాయలు కరేమాకు మంచిగా దంగిపోతుంది కదా. ఇంకా మామూలుగా మనకు కానొచ్చేటట్టు అంచు పెట్టుకొని తినేటట్టు ఇక దీంతో అయితే కలుపుతున్నా చెంచాతోటి.
అత్తమ్మ. రెడీ చేసుకొచ్చుకున్నా నేనైతే.
రెడీగా వేసుకొచ్చుకున్నావు, ఎంత కూడా ఎత్తనియవా?
ఎత్తని నాకు ఎత్తే వద్దు ఇక, నేనైతే వేడివేడిగా చల్లగా అయిపోతుంది మళ్ళీ అన్నం వేడివేడిగా వేసేసుకుంటే ఇక.
కానీ ఇక మంచిగా తిను.
బా, ఓ మా నోరు ఇంకొంచెం వేత్తమ్మా, రొచ్చుగా వేసుకుంటా నేను, రొచ్చు కలుపుకుంటా.
తిను ఇక తిను.
నువ్వు కూడా పెట్టుకోతమ్మా. రెడీ అయిపోయింది పచ్చడి అయితే, ఇంకా తిందాం, టేస్ట్ చూద్దాం అత్తమ్మ. అయితే గుమ్ముతుంది అత్తమ్మ.
ఇంకా పిల్లలు కూడా అగో ఎట్లా ఎగవాడు ఎట్లా వేసుకొని తింటుర్రు.
అగో అక్కడ చూడరు ఒకసారి, పిల్లలు కూడా మస్తు ఇష్టంగా తింటారు అత్తమ్మ.
మా మామకు కూడా అప్పటి రోజులు గుర్తొచ్చినాయి.
ఇష్టమే ఉంటుంది వాళ్ళకు. ఇంకా ఎంత మంచి ఐటెం చేసినామంటే ఇష్టం ఉండదా?
మా మామకు కూడా అప్పటి రోజులు గుర్తొచ్చినాయి.
ఊరిలు వస్తున్నాయి నాకైతే.
ఇంకా నేనైతే మంచి ఒట్టి మిరపకాయ పెట్టుకుంటున్నా అత్తమ్మ.
రొచ్చు కలుపుకుంటే అంటే రొచ్చు కలుపుకొని తిను.
వచ్చి కలుపుకుంటా ఒట్టి మిరపకాయ కూడా పెట్టుకుంటున్నా. ఇంకా ఒట్టి మిరపకాయ కూడా పెట్టుకుంటున్నా. ఇంకా ఫస్ట్ టైం మామిడికాయలు వచ్చినాక ఇదే ఫస్ట్ తొక్కు. బా బా ఏముంది అత్తమ్మ, అబ్బా అబ్బా అబ్బా, అసలు నోటికి పుల్ల పుల్లగా ఎక్సలెంట్.
బాగుందా?
మధ్యలో మధ్యలో ఇట్లా పచ్చళ్ళు ఉన్నాయి అత్తమ్మ. ఈ పచ్చలు అబ్బాబ్బా పుల్ల పుల్లగా.
అవి తగిలితేనే బాగుంటుంది. కొంచెము
మామిడికాయలు మంచిగా తెచ్చిండు అత్తమ్మ, జబర్దస్త్ తెచ్చిండు. పుల్లగా మస్తు హైలైట్ ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి, సూపర్ అయింది, కమ్మగా అయింది.
మస్తు అంటే మస్తు కమ్మగా అయింది అసలు. ఇందులో ఏం వేసినా అత్తమ్మ అమృతం లెక్కుంది. బాబ్బా అబ్బా నిజం, వేడి వేడి అన్నంలా ఇట్లా ముద్ద పెట్టుకుంటుంటే ఏమన్నా ఉందా?
ఎంత కమ్మగా అయిందంటే అంత కమ్మగా అయింది.
సంవత్సరం అవుతుండొచ్చి పచ్చడి తిని నేను. సంవత్సరానికి మళ్ళీ ఏదో కొత్తగా మళ్ళీ మంచిగా ఏదో తింటున్నా అన్నట్టు ఫీల్ వస్తుంది నాకైతే.
వేడి వేడి అన్నంలా ఇది ఎంత బాగుందో చూడు. ఇప్పుడు అప్పటిదప్పుడే నూరుకొని వేసుకొని తింటే మస్తు కమ్మగా, ఎంత కమ్మగా అంటే అంత కమ్మగా ఉంది.
రోట్లకెళ్ళి తీయలేదు అత్తమ్మ, రోట్లకెళ్ళి తీయకుండా వేసుకున్నాం అసలు. కలమాకు వేసినావు కదా అత్తమ్మ పోసులా, కలమాకు కూడా ఇట్లా కర్ర కర్ర అనిపోతుంది.
మంచిగా ఏగింది కదా నూనెలా, మంచిగా ఏగింది.
కలమాకు కూడా వేగిపోయింది. నోరు టేస్ట్ ఉండదు అంటారు కదా అత్తమ్మ. నోరు టేస్ట్ లేని వాళ్ళకు ఏం తినబుద్ధి కానప్పుడు ఇట్లా మంచిగా కారం కారంగా పుల్ల పుల్లగా అసలు నాకైతే మస్తు నచ్చింది ఒట్టి మిరపకాయ. బా ఒట్టి మిరపకాయలకి నూనె పోయింది, పులుపు పోయింది, మంచిగా ఉంది.
ఇంకా రేపటి వరకు అయితే ఇంకా అందులో ఈ ఒట్టి మిరపకాయల పులుపు దిగి ఎంత బాగా అవుతుంది అంటే అంత బాగా అవుతుంది. ఇంకా అవే తినాలనిపిస్తుంది ఆ ఒట్టి మిరపకాయలే.
పిల్లలు తినరనుకున్నా, అసలు మంచిగా తింటారు ఇష్టంగానే పిల్లలు కూడా. ఓకే,
ఇంకా మామకైతే మంచిగా పండుగ ఈ తొక్కులంటే.
ఓకే. రోజు రోజు చేసినా తింటాడు మా మామనైతే, మా ఇంట్లో అందరికి ఇష్టం.
రోట్లు వేసి నూరి నాకు ఒక్కనికన్నా నూరి పెట్టాను అనేది.
అప్పుడు అనేదా? నోరుకి నాలుకకి ఏదో కొత్త మంచి రెసిపీని తీసుకొచ్చినావు అనేటట్టుంది నాలుకే, అట్లా అనిపిస్తుంది. నాకు అది సూపర్ నచ్చింది. ఇంకా బాగుంది, కారము ఉప్పు అన్నీ సరిపోయినాయి. స్మెల్ అయితే గుమ్మింది. నాకైతే ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలని ఉండే. ఇంకా ఫైనల్లీ మామిడికాయ పచ్చడి అయితే తినేసిన నేను. ఈ సీజన్లో నేనే ఫస్ట్ తిన్నా అనుకుంటున్నా. ఈసారి అయితే చాలా తొందరగా తిన్నాం. చూసిరా, మా ఇంట్లో అన్నం కూడా అయిపోయింది. ఆ పచ్చడి అగో రోట్ల పచ్చడి ఆల్రెడీ దగ్గర కూడా పడ్డది, తింటున్నా అనమాట.
తిననైతే తిన్నా అన్ని అంతా.
ఓకే, ఇంకెందుకు లేటు, మామిడికాయ సీజన్ వచ్చింది, మీరు కూడా రెడీ చేసుకొని తినండి. ఓకే, ఈ వీడియో నచ్చితే like, share and comment. Please subscribe to our channel. Okay, bye bye.
Bye bye.
ఒక.